పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ G శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజలకు పోలీసు వారు విజ్ఞప్తి, ఇటీవల వచ్చిన మొంథా తుఫాన్ కాకినాడ తీర ప్రాంతంలో తీరం దాటుతుందని వాతావరణ శాఖ హెచ్చరికల మేరకు ముందస్తు చర్యలో భాగంగా ఉప్పాడ తీర గ్రామ ప్రజలందరినీ తుఫాను సెంటర్లకు మరియు సురక్షిత ప్రాంతాలకు తరలించి ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చూడడం జరిగింది. కానీ తుఫాను ముగిసిన తర్వాత సముద్రంలో బంగారం దొరుకుతుందని ఆకతాయిలు పుకారులు వ్యాప్తి చేయడంతో సమీప ప్రాంత ప్రజలు సముద్రంలో అలల ఉధృతి తీవ్రంగా ఉన్నప్పటికీ బంగారం కోసం వెతుకుతూ సముద్రంలోకి వెళ్లడం జరుగుతుందని పోలీస్ శాఖ దృష్టికి రావడంతో సముద్ర తీర ప్రాంతంలో బందోబస్తు గస్తీ ఏర్పాటు చేశారు. అదేవిధంగా సముద్రంలో ఎటువంటి బంగారం దొరకడం లేదని, అటువంటి పుకార్లు నమ్మి సముద్రంలోకి ఎవరు కూడా వెళ్లవద్దని, తుఫాన్ కారణంగా ఉధృతంగా వస్తున్న అలల వల్ల సముద్ర తీరం ఇసుక కోతకు గురైనందున ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని పోలీస్ శాఖ వినపం అని అన్నారు.
ఇది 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 దొరుకుతుందా? ఎవరికి బంగారం దొరుకుతుందా?
లేదండి.
ఏం దొరుకుతుంది?
లేదు సార్, మెరుపులు మెరుపులు సార్, అంతేగాని ఏది లేదు సార్.
చిన్న మెరుపుల్లాగా ఇంత ఉంటున్నాయి సార్. అవి కొంతమందికి దొరుకుతున్నాయి కానీ అవి మా లాటలకి అయితే కాపాడట్లేదు.
చిన్న మెరుపులు మెరుపులు నువ్వు అన్నది
మెరుపులు.
ఏంటంటే
ఏంటో బంగారం ఏదో తెల్లగా చిన్న మెరుపులు ఏదైనా చాలా
పెద్ద దొరుకుతుందా బంగారం?
దొరకదండి. చిన్న చిన్న తుఫాన్కి చిన్న స్పెషల్ దొరుకుతాయి. అవి కొన్ని తుఫాన్లు అలా దాచుకొని ఎంత కొంత 500 600 అమ్ముకుంటారు.
అమ్ముకు అంతే, అంతవరకే.
నిజంగా కొంటున్నారు అయ్యి?
కొంటారు, ఎక్కువ ముక్కలు వస్తాయి కదా, తుఫాన్కి కొన్ని కొన్ని అలా దాచిపెడతారు.
అంటే ఎప్పుడైనా ఇల్లు ఉంటే ఆ ఇల్లు నవదా
ముందు ఇల్లులో ఉండిపోయినాయి కొట్టుకుపోతాయి.
ఇల్లు ఉండియండి, ఇక్కడ అన్ని ఇల్లు ఉండియండి. ఇల్లులు ఉంటాయి, అన్ని సముద్రంలో పోయాయి సార్.
అప్పుడు మేస్త్రులు వీళ్ళేనండి.
అప్పుడే ఇల్లు పోయి అక్కడే చిన్న చిన్న ముక్కలు దొరుకుతాయి.
పోతే వాటిలోని గట్రా ఏమైనా మెరుపులు ఉన్నాయేమో.
ఏది లేదండి అసలు.
దాంతో తాళం కూడా చైనాకి వస్తారు కదా సార్.
ఎవరు?
అటు రాజు, అటు పేరు రాజు.
రాజు కదా?
రాజు.
ఏంటి ఒక నెక్లెస్ దొరికింది
నెక్లెస్లను ఇవి దొరికేస్తాయి అక్కడ.
లేదా?
అలాగైతే జనం వల్ల మౌలు మాపు అక్కడే ఉంటారు సార్. అలాగైతే ఏంటి అంతేనా మరి?
ఆ బంగారు ఊరు పేరు కదా
అలా దొరికితే మాకు కొంటాం,
ఇదంతా కళ.
అదే అడుగుతున్నారు.
అంత బంగారం దొరికితే వెళ్ళిపోమా, చెప్పుకోమా.
నాలుగు బంగారం
పొద్దున్న మా మామయ్య చెప్తాడు, బంగారం న్యూస్ వచ్చేసిందిరా చూడలేదని అడిగితే నేను.
అలా
దొరికిందా బంగారం ఎవరికన్నా? మరి ఏంట్రో బాబా మనకి బంగారం.
చిన్న
రేగు ముక్కలు ఉన్నాయి అంతంత.
ఎప్పుడు.
Pithapuram circle U Kothapalli police station పరిధిలోని మన ఉప్పాడ బీచ్ ఏరియాలోని వచ్చినటువంటి సైక్లోన్ సందర్భంగా బంగారం దొరుకుతుందనేటువంటి వార్తలు అనేటువంటివి ఇక్కడ మేము బందోబస్తు ఉండి ఈ సైక్లోన్ వచ్చిన తర్వాత ఈ బంగారం దొరుకుతుంది, బంగారపు వస్తువులు దొరుకుతున్నాయి, బంగారపు చిన్న చిన్న ముక్కలు రజను దొరుకుతున్నాయి అనేటువంటివి ఇక్కడ ఉండి మేము చూస్తుంటే కనుక ఈ అన్నీ కూడా వాస్తవాలు అనేటువంటివి కావు అన్నట్టుగానే మాకు తెలుస్తుంది. అంటే ఇదివరకులో కూడా మనకి ఈ తుఫాను వచ్చేటప్పుడు బంగారం దొరికింది, బంగారం దొరికింది అనేటువంటి వారిది మనకి ఈ మీడియా మిత్రుల ద్వారా ఎక్కువగా తెలుస్తూ ఉన్నది. ఇక్కడ మేము ప్రత్యక్షంగా అంటే మనకి తుఫాన్ ఏదైతే ఉన్నదో వచ్చిన రోజు నుంచి కూడా ఇక్కడ బందోబస్తు చూస్తూ ఉన్నాం. అంటే ఒకప్పుడు దొరికిందనేటువంటిది ఈ ప్రజలందరూ కూడా దువ్వానులతో దువ్వటము, ఇక్కడ బంగారం దొరుకుతుందనేటువంటిది వాస్తవం అనేటువంటిది కాదు అనేటువంటిది మన మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే అవి దొరికేటువంటి చిన్న చిన్న పలుకులు దాన్ని చూసి ప్రజలందరూ కూడా ఆ తుఫాన్ అయిపోయిన తర్వాత కూడా అలలు అనేటువంటివి కొంచెం ఎక్కువగా వస్తున్నాయి, అలాగే వర్షం పడుతూ ఉన్నది, అలాగే గాలి ఎక్కువగా ఉన్నది. ఈ తుఫాను ఏరియాలోకి, ఈ బీచ్ ఏరియాలోకి ప్రజలందరినీ కూడా వెళ్ళకూడదు అనేటువంటిది కూడా మేము చెప్పడం జరిగింది. మరొక్కసారి మీడియా మిత్రుల ద్వారా ఇక్కడ బంగారం అనేటువంటిది ఏదో చిన్న చిన్న ఏయో దొరుకుతున్నాయనేటువంటిది అవాస్తవం అనేటువంటిది కూడా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం. మన ఉప్పాడ ప్రజల ద్వారా, మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ కూడా మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాం.